నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృత ద్రవసంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. ప్రియ భగవద్బంధువులారా, మహాభక్తుడైనటువంటి ధ్రువుని యొక్క వంశంలో అంగమహారాజు అనేటువంటి ఒక మహానుభావుడు జన్మించాడు. ఈ అంగుడికి సంతానం కలగలేదు. ఎన్నో రకాలైనటువంటి యజ్ఞాలు యాగాలు చేశాడు. కానీ ఆయన యొక్క యజ్ఞంలో హవిస్సుని స్వీకరించటానికి కూడా దేవతలు రాలేదట. అయితే ఈయన చాలా బాధపడ్డాడు. నేను ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నానో ఆఖరికి యజ్ఞంలో హవిస్సును స్వీకరించటానికి కూడాను ఈ దేవతలు రావట్లేదే అని చెప్పి బాధపడుతూ ఉన్నాడు. అలా బాధపడుతూ పశ్చాత్తాపపడుతున్నటువంటి సమయంలో యజ్ఞపురుషుడు ఆయన ముందు ఆవిర్భవించి, అయ్యా, నువ్వు ఈ జన్మలో ఏ విధమైనటువంటి తప్పు చెయ్యలేదు, కానీ ఇంతకు ముందు నువ్వు చేసినటువంటి కొన్ని చిన్న పొరపాట్ల వలన ప్రస్తుతం నీకు ఈ విధమైనటువంటి పరిస్థితి సంభవించింది. నువ్వు దీని గురించి ఏమి దిగులు పడకు, నీకు కుమారుడు కలుగుతాడు, కానీ అతని వల్ల నీకు ఏ విధమైనటువంటి ఖ్యాతి లభించదు. కానీ నీ యొక్క మనవడి వల్ల నీ వంశం చాలా అభివృద్ధి చెందుతుంది అని చెప్పారు. సరే, ఏదో ఒకటి ఏదో రకంగా వంశం అభివృద్ధి చెందుతుంది కదా అని సంతోషపడ్డాడు ఈ అంగరాజు. కొన్నాళ్ళకి ఇతనికి వేణుడు అనేటువంటి ఒక కుమారుడు జన్మించాడు. ఈ వేణుడు మహా దుర్మార్గుడైనటువంటి వాడు. పుట్టినప్పటి నుంచి కూడా రకరకాలైనటువంటి దుందుడుకు చేష్టలు చేస్తూ తండ్రికి ఎక్కడలేని తలనొప్పులు తెచ్చిపెట్టేవాడు. అలా ఉండంగా పాపం తండ్రి ఎన్నో రకాలుగా నచ్చజెప్పాడు, రే నాయన, మనం ఈ విధమైనటువంటి పనులు చెయ్యకూడదు, ఇది మనకి తగినటువంటిది కాదు, నువ్వు పుట్టినటువంటి వంశం ఇంత గొప్ప వంశము, ఇలాంటి వంశంలో పుట్టినటువంటి నువ్వు ఈ విధమైన పనులు చేయటం ఏమాత్రం భావ్యం కాదు అని చెప్పి అంటే ఈ పిల్లవాడు వినట్లేదు. రోజు రోజుకి అహంకారం మితిమీరిపోతున్నది, దుర్మార్గం మితిపోరుతున్నది. పాపం చెప్పాడు చెప్పాడు అంగరాజు, ఇక వీడికి ఎన్ని చెప్పినా కూడా ఇంతేను అని చెప్పి విసుగుపొట్టి రాజ్యాన్ని వదిలేసి వెళ్ళిపోయాడు ఆయన. ఇక రాజుగారు వెళ్ళిపోయిన తర్వాత రాజు ఎవరవుతాడు? ఆయన కొడుకే కదా అవ్వాలి రాచరికంలో. ఇప్పుడు వేనుడు రాజు అయిపోయాడు. ఇంతకుముందు రాజ్యాధికారం లేకపోతేనే ఇంత దుర్మార్గుడిగా ఉంటే ఇంకా రాజ్యాధికారం చేతికొస్తే ఇంకేం చేస్తాడు? వెమ్మటే అక్కడ రాజ్యంలో ఉన్నటువంటి బ్రాహ్మణులందరినీ పిలిచి ఓ సమావేశం పెట్టి, ఓ బ్రాహ్మణులారా, మీకు బుర్ర లేదు, బుద్ధి లేదు, మీరు ఎక్కడో ఎవడో దేవుడున్నాడని చెప్పి పూజిస్తున్నారు, మీకు తెలియని విషయం ఏంటంటే రాజుని మించిన దైవం అనేటువంటి వాడు లేడు. ఇప్పుడు మీకు రాజు నేను, కాబట్టి ప్రతిరోజు మీరు నన్నే పూజించాలి, కానీ అర్థం పర్థం లేకుండా వాళ్ళని వీళ్ళని మీరు పూజించమాకండి. అలా గనక ఎవరన్నా పూజిస్తే వాళ్ళకి తగినటువంటి శిక్ష అనేటువంటిది లభిస్తుంది అని చెప్పి చెప్పాడు. పాపం ఈ బ్రాహ్మణులు ఏం చేస్తారు? ఇక రాజుగారి ఆజ్ఞ ఈ విధంగా అయ్యా అలా అని చెప్పి ఆయన్ని కొలవటానికి ఈయనేమన్నా మహాపురుషుడా? దుర్మార్గుడు, కిరాతకుడైనటువంటి వాడు, అలాంటి రాజుని ఏ విధంగా వీళ్ళు కొలుస్తారు? అందుకని వీళ్ళందరూ కూడాను పాపం రాజుకి ఎదురు చెప్పలేక, స్వతంత్రించి భగవంతుణ్ణి పూజించలేక ఎన్నో విధాలుగా బాధపడుతూ ఉన్నారు. బాధపడుతూ ఉంటే చివరికి వీరందరూ కూడా ఒక సమూహంగా తయారయ్యి ఈ రాజు చేసేటువంటి అకృత్యాల వల్ల కొన్ని రోజులకి ఇతను నశించిపోతాడు. కాబట్టి వాడి యొక్క దుశ్చేష్టలే వాడి నాశనానికి కారణమవుతాయి. మన యొక్క శాపం కూడా వాడికి తగిలితే దాంతో రెండు రకాలైనటువంటి దెబ్బ తగిలి తొందరగా పోతాడు అనుకున్నారు. అనుకొని వీళ్ళందరూ కూడాను ఈ రాజుగారికి వ్యతిరేకంగా శాపం ఇవ్వడానికి సిద్ధపడిపోయారు. వీరి యొక్క నిరసన ధ్వనుల మధ్యనే ఈ వేనుడనేటువంటి వాడు హతుడైపోయాడు. కానీ ఈ వేనుడి యొక్క భార్య ఉంది, ఆమె ఆ వేనుడి యొక్క భార్య కాదు, తల్లి సునీత అని చెప్పి అంగరాజు గారి యొక్క భార్య అన్నమాట. ఈమె మహాపతివ్రత. అయితే తన పాతివ్రత్య బలం చేత ఈమె ఏం చేసిందంటే తన కుమారుడికి ఏ విధమైనటువంటి ఆపద కలగకుండా ఆ శవాన్ని అట్లా పెట్టుకొని రక్షిస్తోంది. అంటే ఈ శవానికి ఏ దహన సంస్కారాలు ఏమీ జరగలా, ఆ శవం కుళ్ళిపోకుండా పాడైపోకుండా ఈమె తన తపోబలం చేత రక్షించుకుంటూ ఉన్నది. ఇలా ఉండంగా ఆ ఊర్లో ఉండేటువంటి బ్రాహ్మణోత్తములైనటువంటి వాళ్ళందరూ మరలా సమావేశమయ్యి, ఏమయ్యా మనం ఈ అంగరాజు గారి యొక్క కాలంలో ఆయన పరిపాలన చూశాం, అంతకుముందు వాళ్ళందరూ కూడాను చాలా మహానుభావులైనటువంటి వాళ్ళు, ఈ వంశంలో ఎవరూ దుర్మార్గుడు లేడు, మన దురదృష్టం కొద్దీ ఇదిగో ఈ వేనుడు అనేటువంటి వాడు ఇలా తయారయ్యాడు. ఇప్పుడు ఆ వేనుడు కూడా చనిపోయాడు. వేనుడు కూడా పోయేసరికి ఏమైంది, రాజ్యం అంతా కూడాను అల్లకల్లోలం అయిపోయింది, దొంగలు దోచేసుకుంటున్నారు, అరాచకం ప్రబలిపోయింది. ఇవన్నీ కూడాను అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి అని అంటే కారణమేంటి? సరైనటువంటి రాజు లేకపోవటం. కాబట్టి ఓ సరైనటువంటి రాజు గనక మనకి ఏర్పడితే అప్పుడు ఈ రాజ్యం మళ్ళా సరైనటువంటి దోవలో వెళ్తుంది అని చెప్పి నిశ్చయించుకున్నారు. మరి సరైనటువంటి రాజు ఎలా వస్తాడయ్యా అనంటే ఈ వేనుడి ద్వారానే ఒక రాజు కలగాలి అని చెప్పి అనుకున్నారు. అనుకొని ఆ వేనుడి యొక్క కాళ్ళని వీళ్ళు మర్దించి తమ తపోబలం చేత ఒక వ్యక్తిని సృష్టించారు దాని ద్వారా. కానీ ఆ పుట్టినటువంటి వాడు ఎలా ఉన్నాడు? ఒక మరుగుజ్జు, నల్లగా ఇంత పొట్టిగా ఉన్నాడు, పాపం కదలలేకుండా ఉన్నాడు. కానీ మహా వినయం కలిగినటువంటి వాడు. అయితే అతను వచ్చి వీళ్ళకి నమస్కారం చేసి, అయ్యా ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు, సెలవివ్వండి అని అడిగాడు.